Audio Jungle.
తర్వాత మన వాటని అడగాలి, అర్బన్ డెవలప్మెంట్ అర్బన్ డెవలప్మెంట్ అనేది ఏమింది పోయి అది పైసలు లేవు, ఏం లేవు. వీళ్ళు పదివేలు అట్ట కడుతున్నారు, ఈయన పదివేలు అట్ట కడుతాడు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
దగ్గరగా ఆనుకున్న పార్క్ ఏదైతున్నదో డెవలప్మెంట్ కింద దాదాపు నెల నెల పదిహేను రోజులు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. విగ్రహం ఏదైతున్నదో మొట్టమొదటి కూడా నేను చెప్తా ఉన్నా, అది రోడ్డు మీద అయింది, మధ్యలోకి తీసుకొచ్చినట్టయితే నిజంగా కూడా మన యొక్క భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అనేవాడు అందరి నాయకుడు, రాజ్యాంగానికి సంబంధించిన వ్యక్తి, భారత రాజ్యాంగమే ఆయన మీద నడుస్తూ ఉంది. కేవలం ఒక వర్గానికి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. మరి ఆ విగ్రహం ఏదైతున్నదో మధ్యలో పెడతారా, ట్వంటీ ఫైవ్ సిక్స్టీ పెట్టుకుంటారా, ఎంత పెట్టుకుంటారా అన్నది అంబేద్కర్ సంఘాన్ని నిర్ణయించాలి. నేను మరొకసారి కూడా చెప్తున్నాను, వాళ్ళ అభిప్రాయాల మేరకే జరగాలి. మా అభిప్రాయం కూడా పార్టీ పరంగా కూడా అదే. మధ్యలో పెట్టినైతే దానికి ఆయన గౌరవం ఇచ్చిన గౌరవం ఉంటుంది. రోడ్డు మీద కాకుండా ఎడవకుండా ఆ మధ్యలో మధ్యలో కాకుండా ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఒక డెబ్బై శాతం వెనుకకు జరిగినట్టయితే ముందర ఓపెన్ ప్లేస్ ఉంటుంది, గార్డెనింగ్ కూడా బాగుంటుంది. ఇక్కడ పెట్టే మనం ఏ చర్య చేసినా కేవలం మన గ్రామానికి సంబంధించింది కాదు, యావత్ తెలంగాణకు సంబంధించిన విషయం. వచ్చే ప్రతి యాత్రికుడు కూడా ఒక బ్యూటిఫుల్ పార్క్ ఉన్నట్టయితే మనం ఆ మహనీయునికి సరైన గౌరవం ఇచ్చినట్టయితే కనుక ఆ వాళ్ళు ఇచ్చే ప్రతిపాదన ఏదైతున్నదో మున్సిపాలిటీ ఒప్పుకోవాల్సిందే. మనందరం కూడా కలిసి కూడా ఆ కార్యక్రమం పెద్ద నిర్వహించినట్టు కోరుతూ మరొక్కసారి కూడా రాజ్యాంగ స్ఫూర్తి కొనసాగిస్తూ రాజ్యాంగబద్ధంగా మనందరం ఉండాలని కూడా కోరుతా ఉన్నాం.
మా యొక్క మనోభావాలు అనుకూలంగా పనిచేయాలని చెప్పి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి వ్యతిరేకంగా దయచేసి ఎవరు కూడా మరి గతంలో మరి గౌరవ శాసనసభ్యులు గారు ఈ యొక్క భూమి పూజ చేసినప్పుడు ఆయన దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. మరి అప్పటి నుంచి ఈ యొక్క డిజైన్ని మార్చాలని చెప్పి మేమందరం కూడా మరి కంఠబద్ధంగా కోరుతా ఉన్నాం. మరి ఏదో మొండిగా కాకుండా ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని కొనసాగిస్తూ మరి ఏదైనా మా యొక్క అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఈ యొక్క మా హక్కులు కూడా విస్మరించినప్పుడు మేము ఆయనకు ఒక రిప్రజెంటేషన్ చేసే విధంగా ఇక్కడ ఒక జంక్షన్ అభివృద్ధి కావాలని చెప్పి మేమంతా కోరుతా ఉన్నాం. దయచేసి దీన్ని ఏదో అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలకో ఎస్టీలకో పరిమితం కాదు, ఆయన సంపన్న వర్గాలకు నోరు లేని జీవాలకు కూడా మరి హక్కులు ఇచ్చిన బహు ప్రపంచ మేధావి కాబట్టి మనం ఆయనను గౌరవించవలసిన బాధ్యత అందరిది ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క డిజైన్ని మార్చి ఈ యొక్క పనులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వద్ద గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ అభివృద్ధి ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఈ విగ్రహాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రాంతంలో ముఖ్యమంత్రి గారైన నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. సుమారుగా ఇటు విగ్రహాన్ని సుమారుగా ముప్పై సంవత్సరాల తర్వాత సుందరీకరణలో భాగంగా రూపొందించిన ఈ డిజైన్లో అంబేద్కర్ విగ్రహానికి మరియు గార్డెన్కు సంబంధం లేకుండా ఉండడం చాలా బాధాకరం. ఇట్టి విగ్రహాన్ని అలా నిర్మించ ఆ డిజైన్ వలన నిర్మిస్తే జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదురవుతాయని భావిస్తూ ఈ విగ్రహం అనేది వేములవాడ నియోజకవర్గానికి కేంద్ర బిందువైన వేములవాడ పట్టణంలో ఉండడం వలన నియోజకవర్గ అంబేద్కర్ అభిమానుల ఆత్మగౌరవంగా భావిస్తూ ఇట్టి విగ్రహాన్ని సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేయాలని అఖిలపక్ష సంఘాలని సమీక్షించి ఏకాభిప్రాయ నిర్ణయంతో విగ్రహాన్ని గార్డెన్ సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇట్టి విషయాన్ని మన గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనారాయణ గారు మరియు అధికారులు ఈ విగ్రహాన్ని గార్డెన్ సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేసే విధంగా మరొక డిజైన్ రూపొందించి అంబేద్కర్ గారి యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా అభివృద్ధి చేయాలని కోరుకోవడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్న గారికి మరియు వివిధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున బహుజన సేన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
మరి ఏదైతే గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మరి గత ముప్పై సంవత్సరాలు నందమూరి తారక రామారావు ఆధ్వర్యంలో నిర్మించుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఇప్పుడు ప్రధానమైన మన ఎమ్మెల్యే ప్రభుత్వ హీపు ఆది చిన్నన్న గారు కావచ్చు, మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఈ పరిధిలో ఉన్న వేములవాడ పట్టణంలో మరి ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాకుండా ఆయా దేశాల నుండి చూతను ఆయా రాష్ట్రాల నుంచి చూడు రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నప్పుడు రోడ్లు అతి చిన్నగా ఉన్నదని చెప్పి రోడ్డు ఎడల్పు కార్యక్రమంలో ఇటు పార్క్ నిర్మించడం జరుగుతుంది. ఈ పార్క్ నిర్మించడంలో దీంట్లో వేరే ఏదో చేయాలని ఆలోచిస్తున్నట్టు మాకు ఒక మెసేజ్ ఉన్నది. అదే కాకుండా మహనీయులు ఈ దేశానికి కాకుండా ప్రపంచ మేధావైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలోనే మరి ఆయన రాసిన రాజ్యాంగంలోని ఇవాళ అమలవుతుందంటే ఇలా ఆది సీనన్న కాదు కావచ్చు, బీసీలు కావచ్చు, ఏ నాయకులైనా గారు చేసినట్టు ఆయన రాసిన రాజ్యాంగంలోనే.